హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back my channel R G real estate.
Hello friends, hi, good evening. Welcome to Ongole Sri Veda Real Estate S L V Consultancy అండి. ఇప్పుడు మీ ముందుకి ఈరోజు కూడా approve D T C P sorry D T C P approved approved venture అనేది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇది మన ఒంగోలు టౌన్ పరిధిలోకి వస్తుంది. టౌన్ మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో ఉన్నటువంటి డిటిసిపి అప్రూవ్డ్ వెంచర్ అండి. ఈ వెంచర్ మొత్తము ఇరవై ఐదు ఎకరాల layout అండి. ఇందులో మనకి ప్లాటింగ్ అండ్ అండ్ ప్లాట్లు అన్నీ కూడా two eight two seventy two plots వరకు ఇందులో వేయటం జరిగింది. ఇందులో కూడా కొన్ని ప్లాట్లు అయిపోయినాయి, కొన్ని ఉన్నాయండి. ఇది ఈ వెంచర్లో మనం చుట్టూతా compound wall, security gates, three side నుంచి మనకి ఎంట్రన్స్ అనేది ఇవ్వటం జరిగింది. అండ్ అలాగే డ్రైనేజ్ సిస్టము, మంచినీళ్ళ సదుపాయము, కరెంట్ లైను, ఇలా అన్ని డెవలప్మెంట్స్ తోటి గార్డెన్స్, వాకింగ్ చేసుకునే విధంగా అండ్ పిల్లల పార్కులు, పార్క్ డెవలప్మెంట్స్ కూడా ఇందులో ఇవ్వటం జరిగింది. ప్రత్యేకంగా ల్యాండ్ ప్లాటింగ్ అనేది ఇరవై ఐదు గదుల ప్లాటు ఒక్కొక్కటి చేయడం జరిగింది. మనకి ప్లాట్ సైజ్ వచ్చేసి ముప్పై రెండు వెడల్పు, లోతు యాభై నాలుగు కొలతలతోటి ఇరవై ఐదు గదుల ప్లాట్ అనేది చేయడం జరిగింది. ప్లాట్ గది ప్రైస్ వచ్చేసి ఒక్కొక్క ప్లాటు గది లక్ష రూపాయలు చెప్తున్నాము. ప్లాట్ కాస్ట్ మొత్తము ఇరవై ఐదు లక్షలు పడుతుందండి. మన ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్కి అండ్ అలాగే కర్నూలు రోడ్డుకి, పేర్నమిట్ట నాగార్జున యూనివర్సిటీకి దగ్గరగా ఉన్నటువంటి డిటిసిపి అప్రూవ్డ్ వెంచర్ అండి ఇది. ఇది వచ్చేసి ఫ్యూచర్లో ఇక్కడ మనకి university and Kurnool road extension పరంగా కూడా ఎక్స్టెన్షన్ జరుగుతుంది. అండ్ అలాగే ఇక్కడ ఫ్యూచర్లో బైపాస్ అనేది ప్లానింగ్ అనేది ప్రపోజల్ ఉంది, ఈ వెంచర్కి దగ్గరలో ఉందండి. అలాగే ఈ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ అనేవి కాలేజ్ పరంగా కూడా, ప్లస్ ఎస్ఎస్ఎన్ ఇంజనీరింగ్ కాలేజీకి దగ్గరలో, అండ్ అలాగే ఈ వెంచర్లో పేర్నమిట్ట కర్నూలు రోడ్ అనేది ఎక్స్టెన్షన్ జరగటం వల్ల ఫ్యూచర్లో ఇక్కడ రేట్స్ అనేవి పెరుగుతే పెరుగుతాయని పెరిగే విధంగా ఈ వెంచర్ డెవలప్మెంట్ చేయటం జరిగింది. ఫ్యూచర్ అనేది కంపల్సరీగా ఇక్కడ బాగుంటుంది. ప్లస్ ఇక్కడ ఈ వెంచర్లో ఇప్పటికే ప్ర ప్రజెంట్ ఒక ఫైవ్ సిక్స్ ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ జరిగి ఇక్కడ నివాసం ఉంటున్నారు జనాభా. ఇంకా కూడా కన్స్ట్రక్షన్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఈ వెంచర్లో. ఇది డిటిసిపి అప్రూవ్డ్ వెంచర్ అండి. ఒంగోలు బైపాస్ నుంచి మనకి ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి వెంచరు.
కర్నూలు రోడ్ నుంచి లోపలికి half kilometre distance, half kilometre to one kilometre ఉంటుంది లోపలికి. గది లక్ష రూపాయలు చెప్తున్నాము. ఈ వెంచర్లో ప్లాట్లు కావాల్సిన వారు, సైట్ విజిట్కి రావాలి అనుకునేవారు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్లకు సంప్రదించవలసిందిగా కోరుచున్నాము.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మోర్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో చేయండి. Thank you so much.